ఇక ఐక్యరాజ్య సమితిలో జమ్మూ కాశ్మీర్ అంశాన్ని అనవసరంగా మరోసారి ప్రస్తావించింది. దీంతో పాకిస్తాన్కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది భారతదేశం. ఆక్రమిత కాశ్మీర్ను పాకిస్తాన్ బలగాలు వైదొలగాలని భారత్ డిమాండ్ చేసింది. దీంతో పాకిస్తాన్ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. ఇక వీలు దొరికినప్పుడల్లా అంతర్జాతీయ వేదికలపై భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తుంటుంది పాకిస్తాన్. అయితే దీనికి భారత్ అప్పటికప్పుడు ధీటుగా బదులిస్తూ ఉంటుంది. అయినప్పటికీ పాకిస్తాన్ వంకర బుద్ధి మారదు. భారతదేశం చేతుల్లో పాకిస్తాన్కు భంగపాటు తప్పదు. తాజాగా ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో మరోసారి జమ్మూ కాశ్మీర్ ప్రస్తావన తీసుకొచ్చింది పాకిస్తాన్. అయితే అసలు అక్కడ జమ్మూ కాశ్మీర్ ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరమే లేదు. కేవలం భారతదేశాన్ని ఇరుకున పెట్టడమే పాకిస్తాన్ పన్నాగం. అయితే దీనికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు ఐక్యరాజ్య సమితిలోని భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్. అనవసర అంశాలను పాకిస్తాన్ లేవనెత్తుతుందని అభ్యంతరం వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్ భారత్లో అంతర్భాగమన్నారు. ఈ విషయాన్ని అంతర్జాతీయ వేదికలపై అనేకసార్లు భారత్ స్పష్టం చేసిందన్నారు. అయినప్పటికీ పాకిస్తాన్కు బుద్ధి రావడం లేదని మండిపడ్డారు. ఇక పనిలో పనిగా పాకిస్తాన్కు కౌంటర్గా పీఓకే అంశాన్ని ప్రస్తావించారు పర్వతనేని హరీష్. పీఓకే అంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్. వాస్తవానికి ఇది భారత్ భూభాగం. అయితే ఈ భూభాగాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్ ఆక్రమించింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఒక కీలక ప్రాంతం. విస్తీర్ణం ప్రకారం చూస్తే పీఓకే చిన్నదే, అయితే వ్యూహాత్మకంగా చాలా ముఖ్యమైన ప్రాంతం. పీఓకే అనేక దేశాల్లో సరిహద్దులను పంచుకుంటుంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్కు నలువైపులా నాలుగు దేశాలుంటాయి.